ఐఐటీ హైదరాబాద్ పద్నాలుగవ స్నాతకోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించేందుకు సర్వం సిద్ధమైంది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు వేడుకలు ప్రారంభం కానున్నాయి. ఈ కార్యక్రమానికి కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు గ్రాడ్యుయేట్ పట్టాలను అందజేస్తారు. కేంద్ర మంత్రి పర్యటనకు సంబంధించి మరిన్ని వివరాలు సంగారెడ్డి ప్రతినిధి నాగేష్ అందిస్తారు. నాగేష్, చెప్పండి, ఐఐటీ హైదరాబాద్ స్నాతకోత్సవంలో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఎంతమందికి పట్టాలు పంపిణీ చేయనున్నారు?
సందీప్, సంగారెడ్డి జిల్లా ఐఐటీ హైదరాబాద్ దగ్గర ఉన్న ఐఐటీ హైదరాబాద్ కు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే వస్తున్నారు. అశ్విని వైష్ణవ్ పర్యటన సందర్భంగా ఇక్కడ భారీ ఏర్పాట్లు అయితే చేశారు. ఐఐటీ హైదరాబాద్ పద్నాలుగో స్నాతకోత్సవానికి సంబంధించి ఈరోజు భారీ ఏర్పాట్లు అయితే చేశారు. విద్యార్థి తల్లిదండ్రులతో పాటు విద్యార్థులు కూడా భారీ సంఖ్యలో హాజరవుతున్నారు. అయితే అశ్విని వైష్ణవ్ ఈ రోజు ఆ తొమ్మిది గంటలకు ఇక్కడికైతే వస్తున్నారు. తొమ్మిది గంటలకు వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ ఎవరైతే వివిధ కోర్సులు చేస్తూ పట్టాలు తీసుకున్నారో వారికి పట్టాలు అందజేయనున్నారు. ఈ సంవత్సరం అయితే పన్నెండు వందల అరవై ఐదు మంది విద్యార్థులు వివిధ శాఖల్లో విద్యాభ్యాసం పూర్తి చేయగా పన్నెండు వందల యాభై మంది విద్యార్థులకు పట్టాలు అందుకుంటున్నారు. ఈ పన్నెండు వందల యాభై మంది విద్యార్థులు వివిధ రకాల కోర్సులు అయితే చేస్తున్నారు. అయితే వీరిలో ఐదు వందల మంది మాస్టర్స్ పట్టాలు పొందారు, నూట ముప్పై మంది పిహెచ్డి విద్యార్థులు ఉన్నారు. ముఖ్య విశేషం ఏంటంటే ఈసారి ఏఐ శాఖ అంటే ఏఐ డిపార్ట్మెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో ఒక విద్యార్థి తొలిసారిగా పట్టా అందుకుంటున్నారు. దీంతో ఆయా విద్యార్థుల కుటుంబాల్లో అయితే సంతోషం నెలకొంది. ఐఐటీ హైదరాబాద్ ప్రతిష్టాత్మక సంస్థ కావడం, దేశంలోని వివిధ ప్రతిష్టాత్మక సంస్థలతో పాటు పోటీ పడుతుండడంతో చాలా మంది ఐఐటీ హైదరాబాద్ లో చేరడానికి ఉత్సాహంగా ఉన్నారు. కేంద్ర మంత్రి పర్యటన నేపథ్యంలో ఇక్కడ భారీ ఏర్పాట్లు అయితే చేశారు. అశ్విని వైష్ణవ్ పర్యటన సందర్భంగా ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులతో కూడా ఆయన కాసేపు ముచ్చటించే అవకాశం ఉంది. విద్యార్థులకు పట్టాలు అందజేసిన తర్వాత వివిధ శాఖలకు సంబంధించి కొంత రివ్యూ చేసే అవకాశం కూడా ఉంది. ఐఐటీ హైదరాబాద్ లో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం భారీ నిధులు కేటాయిస్తుంది. ఐఐటీ హైదరాబాద్ అన్ని దేశంలోని వివిధ ఐఐటీల కంటే తర్వాత ఏర్పాటైనప్పటికీ అన్ని ఐఐటీల కంటే ముందంజలో దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. వివిధ రంగాల్లో కావచ్చు, ఇతర దేశాల నుంచి వివిధ రకాల ఏవైతే మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి, ఎంఓయూలు. అయితే ఇక్కడ విద్యార్థులు పరిశోధనలు చేస్తూ ఇతర ప్రాంతాలకు కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఓకే నాగేష్, హైదరాబాద్ పర్యటన కాకుండా కేంద్ర మంత్రి పర్యటనకు సంబంధించి తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో ఉన్న పర్యటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఐఐటీ హైదరాబాద్ పర్యటన ముగించుకున్న తర్వాత కేంద్ర మంత్రి నేరుగా ఇక్కడ శంకర్పల్లి అంటే రంగారెడ్డి జిల్లాలోని శంకర్పల్లి రైల్వే స్టేషన్ నుంచి కాచిగూడ ఏదైతే కాజీపేట వెళ్తారు. కాజీపేట అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాకు వస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీని అయితే కేంద్ర మంత్రి సందర్శిస్తారు. ఆయన రైల్వే శాఖ మంత్రి కాబట్టి కాజీపేటలో పూర్తిగా అక్కడ అప్డేట్స్ ఏంది, అక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించిన ఏర్పాటు ఏ విధంగా సాగుతున్నాయి అనే విషయాలను అక్కడ అధికారులతో రివ్యూ చేసే అవకాశం ఉంది. అనంతరం అంటే సాయంత్రం హైదరాబాద్ మళ్ళీ తిరిగి వస్తారు. కాచిగూడ ఏదైతే కాచిగూడలో చాలా కాలంగా ఉత్తర భారతీయులు ఎదురు చూస్తున్న కళ నేరు నెరవేరబోతుంది. హైదరాబాద్ జోధ్పూర్ మధ్య రోజువారీ నేరుగా వెళ్లే రైలును అయితే కేంద్ర మంత్రి ఈ రోజు ప్రారంభిస్తారు. ఇందుకు సంబంధించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గతంలో పలుమార్లు రైల్వే శాఖ మంత్రికి రిక్వెస్ట్ చేశారు. ఇక్కడ ఉత్తర భారతీయులకు నేరుగా రైలు జోధ్పూర్ వెళ్లే అవకాశం లేదు కాబట్టి నేరుగా వెళ్లే రైలు ప్రతిరోజు ఉంటే బాగుంటుందని కోరారు.
Okay okay Nagesh,
ఈ నేపథ్యంలో రైలు ప్రారంభిస్తారు.
thank you Nagesh.